వై బై ఓన్లీ నాలెక్పోతే దేన్ దేవర్ నాట్ ఇంట్రెస్టెడ్ పెయింట్ వెయిటింగ్ దేవర్ నథింగ్ టు లర్ దాని ఏమైనా చేవ్ స్టే పెయింటింగ్ ఓకే సో ఇప్పుడు మనం డ్రగ్స్ అంటే మంచి ఎవరికీ మంచివి లేవు మీరు అందరు ఇప్పుడు పర్ఫెక్ట్ ఏజ్లో ఉన్నారు అడిషన్ పోదానికి నార్మల్ సిటిజన్ టు టేవింగ్ డిఫరెంట్ డ్రగ్ దానికి మీరు అందరు ఏం చేయాలి ఎవరైనా డ్రగ్స్ తాగుతున్నారు ఆపాలి మీ అందరికీ తెలుసు వాళ్ళు ఉండచ్చు మీ ఫ్రెండ్స్ తాగుతారు స్టార్టింగ్లో ఎట్లా తాగుతారు స్కూల్ ఇది స్కూల్ కూల్ కదా చాలా మంది అదేమైనా ఉంటుంది వెరీ కూల్ అంతా తాగితే అందరు నాకు కూల్ లాగా ఆలోచిస్తారు బట్ ఇట్స్ నాట్ కూల్ రోజు సో ఆల్ ప్లీజ్ రిమెంబర్ ఇట్స్ గోయింగ్ టు అఫెక్ట్ యూ ఇట్ యూర్ ఫ్యామిలీ మీ ఇకానమిక్ స్టేటస్ ఇప్పుడు ఎట్లా ఉంది ఇంకా ఖరాబ్ అవుతుంది డ్రగ్స్ అలవాటు పోతే మనం ఒక మీ యొక్క యంగ్ జనరేషన్ మీ అమ్మా మీరు నెక్స్ట్ స్టేజ్ మళ్ళీ ఇప్పుడు ఏ లెవెల్లో ఉన్నారు దానికంటే నెక్స్ట్ హై లెవెల్కి తీసుకుపోవాలి తీసుకుపోవాలా లేదా బ్యాంక్ ఏం చేయాలి డ్రగ్స్ దాగిపోవాలా మంచి దాగిపోవాలా సో అదే మైండ్ మైండ్లో ఆలోచించి నేను అమ్మా ఈ ఈ రోజు ఎట్లా పరిస్థితి ఉంది ఇరవై సంవత్సరం పది సంవత్సరం తర్వాత నా ఇంటి మొత్తం మారిపోతుంది మంచిగా ఇల్లు ఉంటుంది మంచి జాబ్ వస్తుంది మంచి జీతం వస్తుంది అది కొంచెం ఆలోచించాలి ఎవరెవరు తాకుతున్నారు వాళ్ళకి మీరు సంజాయించాలి బాబుది మంచి కాదు వాళ్ళ పేరెంట్స్కి చెప్పాలి మీ టీచర్స్ కి చెప్పాలి ఇక్కడ కూడా కొంతమంది ఉన్నారా బట్ ఎవరికి లేరా పక్కా బ్లడ్ టెస్ట్ చేయొచ్చా అందరికి సరే ఏర్పాటు చేస్తాం మనం సో ఎవరెవరు తాగడం లేదు అంటే చాలా మంచిది మీ ఫ్రెండ్స్ మీకు తెలిసి ఉండొచ్చు వాళ్ళు తాగుతారు మీరు ఊళ్ళో పిలుస్తారు రా చాలా మంచిది వెళ్ళకండి వాళ్ళ అమ్మ చెప్పాలి స్కూల్ చెప్పాలి మీరు కన్విన్స్ చేయాలి వాళ్ళు మళ్ళీ కన్విన్స్ కావట్లేదు పోలీస్ స్టేషన్ చెప్పాలి మనం కేసు చేయము వాళ్ళకి సంజాయిస్తాము ਇਹ ਮੰਨਦੀ ਕਾਦੂ ਇਹ ਮੰਨਦੀ}}{|ਇਹ ਵਰਗੀ ਕਾਦੂ||ਮੈਂ ਮਤਲਬ ਲੋਕਲ ਹੈਲਥ ਕਰਾ ਲਈ ਤੇ|ਇਪਰ ਅਰਦਾਵਾ ਲਾਉ|ਮੰਨੇ ਤਰ੍ਹਾਂ ਦਾ ਲੋਕਲ ਇਹ ਹੁੰਦਾ|ਲੰਘੀ ਪੋਦੀ ਕੀਟਿੰਗ ਹੋਦਾ ਵੀ ਗਰਧਾ ਆਇ ਤੇ|ਇਪਰ ਅਰਦਾਵਾ ਲਾਉ|ਮੰਨੇ ਤਰ੍ਹਾਂ ਦਾ ਬਾਡੀ ਇਫੈਕਟ ਕਰਦਾ ਨੇ|ਸੋ ਪਲੀਜ਼ ਸਟੇ ਅਵੇ ਫਰਮ ਨਲਸ|ਸਟੇ ਦੂਰੋਂ ਹੁੰਦਾ ਨਾ|ਯੈਸ|ਯੂ ਕੈਨ ਪ੍ਰੋਮਿਸ ਮੀ|ਯੈਸ|ਓਕੇ సో దిస్ టైం ఇప్పుడు అందరు చదివిన వాళ్ళు ఓకే పెయింటింగ్ ఇరవై మంది చేస్తున్నారు నెక్స్ట్ మంత్ నేను ఎస్ఏ కాంపిటీషన్ ఇప్పుడు డిబేట్ పెడతాను అప్పుడు చెప్పడానికి లేదు సార్ నాకు ఎస్ఏ రాదు లేకపోతే పెయింటింగ్ రాదు చెప్పడానికి లేదు కదా సార్ అందరూ ఇప్పుడు చేయాలి పోటీ చేయాలి నేను మంచి రివార్డ్ ఇస్తాను ఒక డిస్ట్రిక్ట్ లెవెల్లో ఒక ప్రోగ్రామ్ ఏర్పాటు చేసి మంచి మంచి రివార్డ్ ఇస్తాను నీకు కొంచెం మంచి రికగ్నిషన్ కూడా వస్తుంది ఇప్పుడు మీ అందరికి సిబ్లింగ్స్ ఉన్నారు కదా మీ చిన్న వాళ్ళు ఉండొచ్చు మీకు మీ ఎల్డర్స్ ఉండొచ్చు వాళ్ళకి కూడా ఇది యాంటీ డ్రగ్స్ గురించి చెప్పాలి డ్రగ్స్ మంచి లేదు డ్రగ్స్ తో దూరం ఉండాలి ఆ గాంజా ఉండొచ్చు ఏమైనా ఉండవచ్చు చాలా మంది అది వైట్నర్ అలవర్ట్ ఉంటది విన్నారా వినలేరా ఓకే డ్రగ్స్ వైట్నర్ కూడా అలవాటు ఉంటది కొంతమంది కొంతమందికి పెట్రోల్ అది అలవాటు ఉంటది ఏమైనా డ్రగ్స్ అంటే ఏమైనా ఉండొచ్చు జస్ట్ గాంజా కాదు హీరోయిన్ సో మనం దూరం ఉండాలి ఇప్పుడు మూవీస్ లో చూస్తారు చాలా మూవీస్ లో డ్రగ్స్ తాకుతున్నారు స్కూల్ లాగా ఇప్పుడు హైదరాబాద్ లో పట్టుకున్నారు కదా మూవీస్ వాళ్ళే కూడా సో ఇట్స్ నాట్ కరెక్ట్ మనం ఎంత దూరం ఉంటే మంచిది మీకు మంచిది మీ కుటుంబం మంచిది ఓకే సో స్టార్ట్ పెయింటింగ్ అయిపోయిందా అదే ఒక మీరు స్టార్ట్ చేసేయండి ఎక్కువ మంది చేసేయండి పర్లేదు నాకు ఎట్లా వస్తుంది అట్లా చేసేయండి రిలేటెడ్ టు డ్రగ్స్ అవేర్నెస్ డ్రగ్స్ గురించి ఓకే All the very best. Thank you.